Hi hello, welcome to our channel. నేను మిసిరి. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం మర్చిపోకండి. విలన్ పార్ట్ 29. ఆ విషయం ప్రూవ్ చేయి, అప్పుడే నిన్ను నమ్ముతాను అని అంది జ్ఞాన సీరియస్గా ముఖం పెట్టి. ప్రూవ్ చేయాలా? ఎలా అండి? అదెలా ప్రూవ్ చేయాలి అని వీరావేశంగా అరిచాడు అభయ్. ఆ విషయం ప్రూవ్ చేయకుండా ముట్టుకున్నావంటే చంపుతా అని తలుపు తీసుకుని వెళ్ళిపోయింది జ్ఞాన ప్రసూనాంబ. తెల్లమొహం వేసుకుని చూశాడు అభయ్ వెళ్తున్న ఆమెనే. గబగబా జ్ఞానాన్ని పిలుస్తూ వెనక పరిగెత్తాడు. త్వరగా వస్తే ఇంటికి వెళ్దాం అని జ్ఞాన విండో దించి అంది. నాకు దారిలో చిన్న పని ఉంది మేడం, మీరు వెళ్ళండి కాస్త సీరియస్గా ముఖం పెట్టి చెప్పాడు అభయ్. నేను వస్తాను పదా అని అంది జ్ఞాన. పర్వాలేదు మీరు వెళ్ళిపోండి, చిన్న పని అంతే, 1 అవర్లో వచ్చేస్తాను అని అంటున్న అభయ్ని అనుమానంగా చూసింది జ్ఞాన. మెల్లిగా విండో దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళండి, ఏదైనా అనుమానం అనిపిస్తే నాకు వెంటనే కాల్ చేయండి అని అన్నాడు అభయ్. ఎక్కడికి వెళ్తున్నావో మర్యాదగా చెప్పు ఆర్డర్ వేసింది జ్ఞాన. చెప్పకూడదు, సీక్రెట్. నేను నా లవర్ని కలవడానికైనా వెళ్ళొచ్చేమో సన్నటి నవ్వుతో అన్నాడు అభయ్. నీకంత సీన్ లేదు కానీ ముందు విషయం చెప్పు జ్ఞాన రెట్టించింది. చూస్తుండండి, ఏదో ఒకరోజు ఎవరినో ఒకరిని దింపుతాను అని అన్నాడు ఉక్రోషంగా అభయ్. అది జరిగినప్పుడు చూద్దాంలే కానీ టాపిక్ డైవర్ట్ చేయకుండా మ్యాటర్కి రా ముందు అంది జ్ఞాన సీరియస్గా. చీకటి పడిపోతుంది, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. నేను ఇంటికి వచ్చేసరికి కిస్ చేయడం ఎలానో నేర్చుకోండి అని వెంటనే దూరం జరిగాడు జ్ఞాన ఎక్కడ కొట్టేస్తుందోనని. బలవంతంగా సిగ్గు లోపల దాస్తూ పిచ్చిగా మాట్లాడితే కాళ్ళు విరుగుతాయి, ఊరేగు అని తిట్టి వెళ్ళిపోయింది అక్కడి నుంచి జ్ఞాన. క్యాబ్ బుక్ చేసుకుని తన ఇంటి దగ్గరికి వచ్చాడు అభయ్. అభయ్ వెళ్ళేసరికి ఆల్రెడీ బ్యాంక్ నుంచి ఏజెంట్ వచ్చి ఉన్నాడు. హలో అండి, ఈ ఇల్లే మీకు చెప్పింది, దీని మీద లోన్ తీసుకోవాలి అని అన్నాడు అభయ్. ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయండి సార్, రేపు ఒకసారి బ్యాంకు రాగలరా అని అడిగాడు ఆ వ్యక్తి. వారం రోజుల్లో పని అయిపోతుందండి, అయిపోవాలి, నాకు వేరే ఊరు వెళ్ళే పనుంది. ఈ ఈఎంఐ ప్రాసెస్లో మంత్లీ మంత్లీ మీకు అమౌంట్ చేరుతుంది, కొంచెం త్వరగా అయ్యేలా చూడండి అన్నాడు రిక్వెస్టింగ్గా అభయ్. అంత త్వరగా అంటే కష్టం సార్, మరోసారి మీ ఇంటిని చెక్ చేస్తారు, మీ డీటెయిల్స్ అన్నీ చూస్తారు అని అతను ఇంకా ఏదో చెప్పబోతుంటే, అలా అనకండి ప్లీజ్, నాకు మనీ ఎమర్జెన్సీ ఉంది, కొంచెం ఫాస్ట్గా కానివ్వండి, కావాలంటే రోజు బ్యాంకుకి వస్తాను అని అన్నాడు అభయ్. అలాగే సార్, ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్ ఇంకా మీ డీటెయిల్స్ ఏమి కావాలి అనేది నేను అవన్నీ మీకు వాట్సాప్ చేస్తాను, తీసుకుని రేపు బ్యాంక్కి వచ్చేయండి అని చెప్పాడు ఆ మేనేజర్.
Thank you అండి, thank you so much అని చెప్పి ఆ ఇంట్లోకి అడుగుపెట్టాడు అభయ్. గత కొద్ది రోజులుగా ఎవరూ లేకపోవడం వల్ల లైట్గా దుమ్ము పట్టి ఉంది ఇల్లు. బయటికి చెప్పుకోలేకపోతున్నాడు కానీ తన తల్లి అలా మూగబోయి ఉండేసరికి చెప్పలేని బాధ అతనిలో. కాసేపు సోఫాలో వాలాడు. తన తల్లి ప్రేమగా అన్నం తినిపించడం, అతని మీద జోకులు వేయడం, అవసరమైతే కొట్టడం, హెడ్ మసాజ్ చేయించుకోవడం, కబుర్లు చెప్పడం ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి తనకి. ప్రాణానికి ఏం ప్రమాదం లేదు అంటున్నారు డాక్టర్స్. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో అనే టెన్షన్ ఉంది అతనిలో. మరోవైపు జ్ఞానకి ఏమవుతుందో అనే భయం. లోపల ఎంత బాధ ఉన్నా బయటికి నవ్వడం అనేది అతనికే సాధ్యమేమో. అలా సోఫాలోనే నిద్రపోయాడు అభయ్. అప్పటికి ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. అభి, వేర్ are you? జ్ఞాన నుండి వచ్చిన కాల్ అది. పని మీద బయటకు వచ్చాను మేడం, వచ్చేస్తున్నా అని అన్నాడు అభయ్. టైం ఎంతైందో చూసావా? లేట్ అవుతుందని చిన్న ఫోన్ కాల్ కూడా చేయవా? ఇప్పటి వరకు నీ ఫోన్ కలవలేదు. జ్ఞాన చిన్నగానే మాట్లాడుతున్నా ఆమె గొంతులో కంగారు తాలూకా కోపం తెలుస్తుంది అతనికి. వస్తున్నా, ఇంకొక మాట మాట్లాడకుండా కాల్ కట్ చేశాడు అతను. అభయ్ ప్రవర్తన వింతగా తోచింది ఆమెకి. మరో అరగంట పాటు ఇల్లంతా శుభ్రం చేసి తనది ఇంకొంచెం లగేజ్ పెట్టుకుని తనకి కావాల్సిన వస్తువులన్నీ బ్యాగ్లో సర్దుకొని బయటకొచ్చాడు అభయ్. అక్కడి నుంచి జ్ఞాన వాళ్ళింటికి బయలుదేరాడు అతను. అప్పటికే రాత్రి 9 గంటలవుతోంది. హాల్లో జ్ఞాన కనిపించింది. నైట్ డ్రెస్లో జుట్టంతా ముడిపెట్టుకుని కళ్ళకి గ్లాసెస్ తగిలించింది. తీక్షణంగా సిస్టంలోకి చూస్తోంది ఆమె. ఆమెనే మాత్రం డిస్టర్బ్ చేయకుండా ఆకలిగా అనిపిస్తుంటే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు అభయ్. భోజనం పెట్టుకుని మెల్లిగా తినసాగాడు. గిన్నెల చప్పుడు వినిపిస్తూనే తల తిప్పి చూసింది జ్ఞాన. అభయ్ని చూసి మరో 5 నిమిషాల్లో తన పని ముగించుకొని అతని దగ్గరికి నడిచింది జ్ఞాన. తల ఎత్తి చూసి తిన్నావా అన్నట్టు చేత్తో సైగ చేశాడు అతను. తిన్నాను, what happened అని చేతులు కట్టుకుని అతని వైపు చూసింది జ్ఞాన. ఏముంది, ఏం లేదు, ఆకలిస్తోంది, భోజనం చేస్తున్నాను అని ఆపిన పనిని ప్రారంభించాడు అభయ్. ఏం మాట్లాడకుండా అతను తిన్న వరకు అక్కడే ఉండి టీపాయ్ మీద ఉన్న ల్యాప్టాప్ చేతుల్లోకి తీసుకుని అతనితో పాటు మెట్లెక్కుతోంది జ్ఞాన మెల్లిగా. అభయ్ ఎంత మామూలుగా ఉందామనుకున్నా తన వల్ల కావడం లేదు. అర్థం లేని ఆలోచనలో లేక అనవసరమైన ఆలోచనలో కానీ ఉవ్వెత్తున ఎగిసే అలల్లా అతని మీద విరుచుకుపడుతున్నాయి. పక్కన జ్ఞానం ఉన్న సంగతి మర్చిపోయి బొమ్మలా అతని గదిలోకి వెళ్ళిపోయాడు. ఇంటిలో తన శాలరీ అమ్మ ట్రీట్మెంట్కి సరిపోతాయి. కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు అతను ఆలోచించుకుంటూనే. స్నానం చేసి వచ్చేసరికి తన మంచం మీద కూర్చుని కనిపించింది జ్ఞాన. తమరేంటిక్కడ, మిస్ అవుతున్నారా నన్ను అని కళ్ళు ఎగరేశాడు అభయ్.
అంత సీన్ ఉందనుకుంటున్నావా నీకు? గడ్డం కింద చేతులు పెట్టుకుని అతని వైపు సూటిగా చూసింది జ్ఞాన. నడుముకున్న టవల్ పట్టుకోగానే ఏయ్ ముందది సరిగ్గా కట్టుకో అని జ్ఞాన అరిచింది. అతను నవ్వుకున్నాడు ఆమె కంగారు చూసి. డ్రెస్సప్పై కాసేపటికి వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు అభయ్. మీ టైంకి విరుద్ధంగా నడుచుకుంటున్నారేంటి, ఏంటి సంగతి అని అడిగాడు అభయ్. అది నేను అడగాలి అంటూ అతని వైపు తల తిప్పి చూసింది జ్ఞాన. ఇదిగో మీరు ఇలా బెదిరిస్తే బాగోదు అసలు, మీ బాసులతో వేగడం కష్టం అన్నాడు ముఖం తిప్పేస్తూ అభయ్. వెంటనే అతని జుట్టు పట్టుకుని లాగి ఒడిలో పడుకోబెట్టుకుంది జ్ఞాన. ఇదెక్కడ రాక్షస ప్రేమరా బాబు అని అరిచాడు అభయ్. ఇప్పుడు చెప్పు, ఇప్పటి వరకు ఏం వెలగ పెట్టేస్తున్నావు అని అడిగింది జ్ఞాన. నేనొకటి చెప్పనా అని అన్నాడు అభయ్ ఆమె ఒడిలో హాయిగా సేదతీరుతూ. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పి ఆ తర్వాత ఏమైనా చెప్పు అంటూ అతని నుదురు మీద నుంచి అరచేతిని పెట్టి మెల్లిగా జుట్టు లోపలికి వేలిపోనిచ్చి అంతే మెల్లిగా నిమురుతోంది జ్ఞాన. అతను పాట మొదలుపెట్టాడు. అతను ఆ పాట పాడుతుంటే జుట్టు పట్టుకుని గట్టిగా లాగింది జ్ఞాన. అమ్మా అని అరిచాడు గట్టిగా. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేశావంటే ఇలాగే ఉంటుంది. చెప్పు అంది జుట్టు లాగిన చోట మెల్లిగా నిమురుతూ. ఏం లేదు, ఊరికే ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు ఉన్నాను. తెలియకుండానే నిద్ర పట్టేసింది. క్లీన్ చేసి వచ్చేసరికి లేట్ అయింది అంతే అన్నాడు అభయ్. మరి ఎందుకు ముఖం అలా డల్గా ఉంది అని నెమ్మదిగా అడిగింది జ్ఞాన. నిద్రముఖంతో ఉన్నాను కదా, అలా ఉండి ఉంటుంది కళ్ళు మూసుకునే చెప్పాడు అభయ్ ఆ మాట. ఆమె వైపు తల తిప్పి ఆమె బొజ్జలో ముఖం దాచుకున్నాడు. నిద్రపోతున్నా మరి అని అన్నాడు. పడుకో. మరి తమరు అని అడిగాడు. తర్వాత వెళ్తాను అంది జ్ఞాన. కలిసి బొజ్జుందామా అని అడిగాడు ఆమె నడుము చుట్టూ చేతులు బిగిస్తూ. చస్తావ్ అంది సీరియస్గా. అరే ఇప్పుడు నేనేమన్నాను? ఈ రూమ్లో కలిసి పడుకుందాం అన్నాను. ఆ మాత్రం దానికే అంత కోపమైతే ఎలా అని అడిగాడు అలాగే ఉండిపోయి అభయ్. అక్కర్లేదు అంది జ్ఞాన. కొలీగ్సే బెటర్ అన్నాడు. షటప్, నాలాంటి అమాయకుణ్ణి ఇలాగే ఆడుకుంటారు మీరు అని అన్నాడు అభయ్. మాట్లాడలేదు, నవ్వుకుంటోంది. ఆ అమ్మాయి ఎప్పటికీ కోలుకుంటుందో కాసేపటి తర్వాత అతనే అన్నాడు. ఇంప్రూవ్మెంట్ ఉందని డాక్టర్ చెప్పారు కదా, don't worry. బాగా మిస్ అవుతున్నా. అతని లోపల బాధ మెల్లిగా అర్థమవుతోంది ఆమెకి. ఏం కాదు, కంగారు పడకు. ఏదేదో మాట్లాడుతున్న నిద్రలోకి జారుకున్నాడు అభయ్. అసలు విషయం చెప్పలేదని తనకే అర్థమైపోయింది జ్ఞానకి.
అభి సరిగ్గా పడుకుందువులే అంటూనే అతను లేవగానే లేచి నిలబడింది జ్ఞాన. సరిగ్గా పడుకుని కళ్ళు మూస్తూ తెరుస్తూ చేత్తో సైగ చేశాడు. నేను వెళ్తున్న పడుకో అనగానే అలాగే అన్నట్టు తల ఊపి అతను కళ్ళు మూసుకున్నాడు. ముందుకు వంగి అతని నుదుటిన ముద్దు పెట్టుకుంది అప్రయత్నంగా జ్ఞాన. అతని వైపు చూస్తూ కొంత సమయం ఆమె అక్కడే ఉండి వెళ్ళబుచ్చింది. నిద్రలో కూడా నవ్వుముఖం. కానీ ఈరోజు ఎందుకో చాలా దిగులుగా ఉన్నట్టు తెలిసింది అతను. ఎక్కడికి వెళ్ళాడో తనే తెలుసుకోవాలి అనుకుంది జ్ఞాన. తన తాతయ్యతో తర్వాత రోజు మాట్లాడాలి అనుకుంది. అక్కడి నుంచి వెళ్ళిపోయింది జ్ఞాన. కథ కొనసాగుతుంది. ఎప్పుడు హాయిగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే అభయ్ డల్ అయిపోవడం కూడా నాకు నచ్చలేదు. మరి అతను జ్ఞాన ముందు ముందు ఇంకా వారి ప్రయాణం ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే మన ఈ స్టోరీని చాలామంది చూస్తున్నారండి, అదేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు కదండి. నాన్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, చేస్తారు కదూ.